Praise the lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. నేటి దైవలేఖనాన్ని చదువుకుందాం. దావీదు రాసిన ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసెదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. ఆమెన్. ఈ అధ్యాయంలో చూసుకున్నట్టయితే దేవుడు చేసిన ప్రామిసెస్ లేకుంటే ఆయన చేసిన వాగ్దానం పట్ల ఆయన యొక్క విశ్వాసత్వ అనేది మనం చూడొచ్చు. అయితే పర్టికులర్గా ఈ వచనంలో చూసినట్లయితే దేవుని యొక్క నిబంధన ప్రేమ పట్ల, లేకుంటే దేవుని యొక్క ప్రేమ ఎప్పుడు మరవలేనిది, తర్వాత మార్పు లేని ప్రేమ, ఆయన చేసిన వాగ్దానాలు నిరంతరం ఉండే నిలిచిపోయే వాగ్దానాలు. ఈ వచనం మనకు జ్ఞాపకం చేస్తుందండి దేవుని యొక్క నిబంధన శాశ్వతమైనదని. మొదటిగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క ఎడతెగని ప్రేమ అండి. ఈ వచనంలో మొదటి భాగంలో చూసుకున్నట్లయితే నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదను. ఇంగ్లీష్లో అయితే my love will remain with him for ever. ఎంత మంచి ప్రేమ అండి దేవుని ప్రేమ. ఆయన ప్రేమ మన ప్రేమలాగా కాదండి. మన ప్రేమ కొన్ని సిచ్యువేషన్స్ బట్టి మారిపోతుంది, ఒక్కొక్కసారి సమయాన్ని బట్టి మారిపోతుంది. కానీ దేవుని ప్రేమ శాశ్వతమైనది, నిలకడమైన ప్రేమ అన్నట్టు, మారని ప్రేమ. ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే ఆయన ప్రేమ నిరంతరం మనతో ఉంటుంది. మనం ఆనందంగా ఉన్నప్పుడు కానీ, కష్ట సమయంలో ఉన్నప్పుడు కానీ ఆయన ప్రేమ నిలకడగా ఉంటుంది. ఆయన ప్రేమ స్టేబుల్గా ఉంటుంది, ఒకటే తిరిగి ఉంటుంది. ఇహలోకంలో మనం చూసుకున్నట్లయితే ఎన్ని ఎన్ని సిచ్యువేషన్స్లో నిలకడ ఉండదండి. మన యొక్క బంధుత్వంలో కానీ, మనం చేస్తున్న ఉద్యోగంలో కానీ, మన యొక్క ఆరోగ్యంలో కానీ నిలకడ అనేది ఉండదు. బట్ దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనదండి, నిలకడమైన ప్రేమ. మనం ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, లేదా కోల్పోయిన సిచ్యువేషన్స్లో కానీ, ఇంకా నిన్ను నేను ఏ విలువ చేయని వాడన్నప్పుడు దేవుని యొక్క ప్రేమని మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆయన ప్రేమ ఎప్పుడు మనల్ని విడవదండి, ఎప్పుడు మనతో ఉండే ప్రేమ. రెండోదిగా చూసుకున్నట్లయితే విశ్వాసం యొక్క వడంబడిక, దేవుని యొక్క వడంబడిక ఇక్కడ మనం చూస్తున్నామండి. ఇంగ్లీష్లో అయితే my covenant with him will never fail. నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. దేవుని యొక్క నిబంధన ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. ఆయన యొక్క ప్రామిస్ లేదా ఆయన యొక్క వాగ్దానం ప్రజల పట్ల ఎట్లున్నదని జ్ఞాపకం చేస్తుంది. నోవాతో చేసిన నిబంధన, అబ్రహాంతో చేసిన నిబంధన, యేసుక్రీస్తు వారితో చేసిన నిబంధన, దేవుడు ప్రజలతో వాగ్దానం చేసిండు, వాటిని నెరవేర్చినాడు. మనం దేవుని పట్ల విశ్వాసం లేనప్పటికీ ఆయన ఇచ్చిన మాటని నిలుపుకున్నాడు అండి. ఈ యొక్క అధ్యాయంలో చూసుకున్నట్లయితే దావీదు పట్ల, ఆయన వంశం పట్ల దేవుడు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు దేవుడిచ్చిన మాటలని ఏ రీతిగా నిలబెట్టుకున్నాడు అనేది చూస్తున్నాం. దావీదు యొక్క వంశం కానీ లేకుంటే ఆయన యొక్క రాజ్యం ఎన్ని కష్టపాలు అయినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుడు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడండి. చివరిగా చూసుకున్నట్లయితే దేవుని యొక్క ప్రేమ లేదా దేవుని యొక్క ఒడంబడిక ఎప్పుడూ మారనిదండి. What a powerful declaration అండి. ఎంత గొప్ప వాగ్దానం లేదా ఎంత గొప్ప ప్రవచనం. ఇహలోకంలో మనం చేసిన వాగ్దానాలు వాటిని నిలబెట్టుకోలేకపోతున్నాం. జనాలు తక్కువగా చూడడము, మనం చేస్తున్న పనులు ఒక్కొక్కసారి అనుకోరీతిగా అనుకున్నట్టుగా అవ్వకపోవడము చూస్తాం. కానీ దేవుని యొక్క ప్రేమ లేకుంటే ఆయన ఇచ్చిన మాట ఎప్పుడూ నిలకడగా ఉంటుందండి. ఇది మనం యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో చూడొచ్చు. దేవుడు వాగ్దానం చేసిండు, ఇహలోకంలో రక్షకుణ్ణి పంపిస్తానని. ఆ రీతిగా యేసుక్రీస్తుల వారిని పంపించిండు. వారి యొక్క మరణం మరియు ఆయన యొక్క పునరుద్ధానాన్ని బట్టి రక్షణ యొక్క వడంబడిక దేవుని నమ్మిన ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. ఆయన యొక్క వాగ్దానం ఎప్పుడూ మారలేదండి. అది నిరంతరము శాశ్వతమైనది. ఈ వాక్యాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందామండి. మనం నిలకడగా లేనప్పటికీ దేవుని యొక్క ప్రేమ మన పట్ల నమ్మకంగా ఉన్నదండి. ఆయన చేసిన వాగ్దానాలు ఏనాడు మర్చిపోలేదండి. మరి ఆయన శాశ్వతమైన ప్రేమ, ఆయన యొక్క నమ్మకాన్ని, ఆయన యొక్క వాగ్దానాలను పొందుకుందామా? దేవుడి చిన్ని వాక్యాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.